హాయ్ అండి, ఇది వినాయకచవితి వీడియో అండి. వినాయకచవితి ముందు రోజు ఇలా పువ్వుల్ని నేను స్వామివారికి మాలలాగా, ఇంకా చిన్న వినాయకుడికి ఒక చిన్న మాల కూడా కట్టేసుకున్నానండి. ఆ తర్వాత ఇంకా పళ్ళవి ఉంటాయి కదా అన్ని రకాలు, వాటి కూడా దారాలు అవి కట్టేసి రెడీ చేసుకున్నానండి. ఇంకా తర్వాత రోజు పొద్దున్నే మా వారు ఇలా అయితే పాలవెల్లి కట్టారండి. పాలవెల్లి కట్టుకోవడానికి మాకు లేదు, అంటే హుక్కు పెట్టారు కానీ దేవుడి గుడి ముందు అది కడితే దేవుడి గుడికి అడ్డొస్తుందండి. అందుకని నేను ఇంకా పీట ఇవన్నీ రెడీ చేసేస్తే ఆయన అయితే పాలవెల్లి ఇంకా కిటికీకి అయితే కట్టేశారండి. ఇంకా ఆ పాలవెల్లి కట్టిన తర్వాత నేను ఇంకా పిండి వంటల పనులు అవి అయితే చూసుకున్నానండి. కుడుములు, గారెలు ఇంకా అవన్నీ చేశాను. కుడుములకైతే ఇట్లా రవ్వ అయితే ఉడకబెట్టేసుకుంటున్నానండి. తర్వాత గారెల పిండిలో కొత్తిమీర, కరివేపాకు అవన్నీ వేసేసుకుని కలిపేసుకున్నాను. ఇంకా పాల తాలికలకైతే ఇట్లా నేను బెల్లం కొట్టేసి ఇంకా పాకం అది పట్టేసి కూడా పెట్టేస్తున్నానండి. ఇలాగ పాల తాలికలు అవి కూడా వండేసుకుంటున్నాను. మీకు వీడియో పెట్టాను, ఎవరైనా చూడకపోతే కనుక షార్ట్ వీడియో చూడండి, చక్కగా కొలతలతో అంతా కరెక్ట్గా ఉందండి. ఇదిగోండి పాల తాలికలు అయితే రెడీ అయిపోయాయి. అసలు భలే కుదిరాయండి, టేస్ట్ చాలా బాగుంది. ఒకరు కమెంట్ కూడా పెట్టారండి, పాల తాలికలు చాలా బాగా వచ్చాయి, మీ వీడియో చూసి చేస్తే టేస్ట్ బాగుందని చెప్పి. అలా ఎవరైనా చెప్తే భలే హ్యాపీగా ఉంటుందండి. ఇంకా ఈలోగా నేనైతే నా ప్రసాదాలు పెట్టుకోవడానికి గారెలు కూడా అయితే వేసేసుకుంటున్నానండి. గారెల పిండి కొద్దిగా లూజ్ అయిందండి, మిక్సీలో వేశాను. ఇంకా కొంచెం వేయడానికి అయితే కష్టపడ్డాను. చిన్న చిన్నవి వేశానండి స్వామివారికి నైవేద్యం పెట్టడానికి. ఇంకా ప్రసాదాలు చేసేసుకున్న తర్వాత ఇంకా చలిమిడి, వడపప్పు, పానకం అవి కూడా చేశానండి. ఇంకా ఇట్లా అయితే ఫోటోకి పూలమాల అవి వేసి పీట మీద కొద్దిగా బియ్యం వేశాను, పసుపు రాసి ఇంకా పిండితో ముగ్గు అది వేసి పెట్టానండి. తర్వాత ఇక స్వామివారికి ఇంకా ఫోటోకి ఇంకా విగ్రహం తీసుకొచ్చాం కదా మట్టిది, దానికి కూడా ఇట్లా పూలమాలలు వేసేసి ఇంకా దీపారాధన కుందుల్లో నూనె అది కూడా వేసేసుకుని ఒత్తులు వేసేసి అన్నీ రెడీ చేసేసుకున్నానండి. ఇంకా పసుపు వినాయకుడిని కూడా చేసుకోవాలి కదా మనం, అది కూడా చేశానండి. ఈ స్వామివారికి కొద్దిగా గంధం పెట్టి ఇట్లా బొట్టు పెట్టానండి. ఫస్ట్ అతుక్కోలేదు, ఇంకా మళ్ళీ అయితే పెట్టానండి. చిన్నప్పటి నుంచి వినాయకచవితి అసలు చాలా బాగా చేసేవారండి మా ఇంటి దగ్గర కూడా. ఇంకా ఈ పాల వెళ్ళి ఒక ఇయర్ అయితే కట్టలేదు కానీ నేను ఎప్పుడూ కడుతూనే ఉంటామండి. ఇదిగోండి పసుపు తీసుకొని పసుపు వినాయకుడిని కూడా మామూలుగా అయితే పీట మీద పసుపు రాసేటప్పుడే చేసేదాన్ని, ఇంకా కుదరలేదని చెప్పి ఇంక ఇట్లా ఊరికే కొద్దిగా తమలపాకులో వేసుకొని ఇలా అయితే చేసుకున్నాము. గౌరమ్మను అయితే కొంచెం పొడవుగా చేస్తారంటండి, వినాయకుడిని ఇట్లా కొంచెం ఎత్తు తక్కువలో చేసుకోవాలంట ఎవరు పంతులు గారు అయితే చెప్పారండి. ఇంకా అప్పటి నుంచి ఇట్లా చేస్తున్నాను. ఇంకా కలువ పూలు కంపల్సరీ పెట్టాలంటారండి వినాయక చవితికి. ఇంకా ఈ కలివేరు పూలు కలువ పూలు ఏదో అంటారండి, నాకు సరిగ్గా తెలీదు. ఇంక ఈ పువ్వుల్ని ఇలా విడదీసినా సరే విడలేదు. ఇంకా ఐదు తీసుకొచ్చారు, మూడేమో పాలవేల మీద పెట్టి, ఇంకా రెండు అయితే పీట మీద పెట్టి, ఇంకా చామంతి పూలు, గులాబీలు ఇట్లా అయితే డెకరేషన్ చేశానండి నేను. ఇంకా పాలవెల్లి అది కట్టిన తర్వాత చక్కగా భలే అందంగా అనిపిస్తుందండి. పత్రి ఉంటుంది కదా, ఆ పత్రి కొంచెం అయితే తీసుకొని అదే ఒక కాకు అట్లా తీసుకొని కింద పెట్టుకోవడానికి స్వామివారి దగ్గర, మిగిలిన పత్రి అంతా పాలవేలి మీద అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా దీపారాధన అది చేసి ఇంకా మా అమ్మాయి చేసిందండి పూజ. నేనైతే బుక్లో చదువుతూ ఉన్నాను, తనైతే చేసింది పూజ. దీపారాధన చేసిన తర్వాత ఇంకా పూజ అది స్టార్ట్ చేసిందండి. ఇంకా తర్వాత ఇంకా బుక్లో ఉంటుంది కదా పూజ ఎట్లా చేసుకోవాలి ఇవి అన్నీ అదైతే చేసామండి. ఇంకా స్వామివారికి ఉండ్రాళ్ళు పోసామండి. ఇవి మామూలుగా పిండితో ఉండ్రాళ్ళలా కలిపేసి అదైతే చేసేసాము. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇట్లా నైవేద్యం పెట్టి ఇంకా హారతి అది ఇంకా నేను ఇచ్చానండి. ఈ ధూపం వేయడం అయితే మర్చిపోయానండి. ఇంకా ఇట్లా అయింది. ఇంకా బాగా వర్షం అండి, ఒకటే వర్షం, అసలు కొబ్బరికాయ పీసు తీసుకోవడానికి కూడా లేదు. ఇంకా కొబ్బరికాయ కొట్టలేదండి. ఇంకా సాయంత్రం మరుసటి రోజు అయితే కొట్టాము కొబ్బరికాయ. ఇంకా ఇట్లా నైవేద్యాలు పెట్టిన తర్వాత ఇలా అయితే మేము ఈరోజు పూజ అది చేసుకున్నామండి. దోసపండు పెట్టాలంటే అండి కంపల్సరీ వినాయకుడికి దోసపండు ఫస్ట్ మర్చిపోయి తర్వాత మళ్ళీ దోసపండు కూడా పెట్టాము. నేను ఇలా పూజలప్పుడు హడావిడి హడావిడి అండి, ఒకటి పెడితే ఒకటి మర్చిపోతూ ఉంటాను. ఇంకా తర్వాత ముందు వెనక వెనక ముందు ఇంకా అట్లా చేస్తూ ఉంటానండి. ఇదిగోండి నైవేద్యాలు పెట్టేసిన తర్వాత ఇట్లా హారతి ఇచ్చేసి ఈ సంవత్సరం వినాయక చవితి అయితే జరుపుకున్నామండి. ఈ పక్క మిషను అది ఉండేదండి ఇది వరకు, ఇంకా కుదిరేది కాదు, అందుకని చెప్పి.